Hi friends, welcome back to my channel. ఇక్కడ ఇక్కడ బ్లౌజు ముందు భాగము ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తా చూడండి. ఇక్కడ అంచులు మన వైపు వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఇలా వెనుక భాగాన్ని ఇప్పుడు దీనిపైన వేసుకోవాలి క్రాస్గా. క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఇది ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా వేసుకోవాలి. ఇలా సేమ్ వేసుకొని దీని రౌండ్గా మనం మార్కింగ్ చేసుకోవాలి. నెక్, షోల్డరు, చంక భాగము మొత్తం మనం ఎలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకోవాలి. చాక్ పీస్ తోటి చూపించిన విధంగా క్రాస్గా వేసుకోవాలి. ఇట్లా ఇలా సేమ్ బ్యాక్ ఎంత ఉందో అంతే మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ అయిపోయింది, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ హైట్ చూసుకోవాలి మనం. ముందు భాగము హైట్ ఎంత పొడవు ఉందో అనేది మనం చెక్ చేసుకోవాలి ఆది బ్లౌజ్ తోటి. ఇక్కడ షోల్డర్ దగ్గర పట్టుకొని మధ్యలో మనం ఒక డాట్ వేస్తాం కదా, ఇక్కడ చూపిస్తాను మళ్ళీ. షోల్డర్ దగ్గర మధ్యలో డాట్ దగ్గర పట్టుకొని ఇలా హైట్ చూసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా కింది సైడు క్రాస్ పట్టి వేసుకుంటాం కదా. ఇప్పుడు ముందు భాగము గల్లా ఎంత ఉందో చూసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఇటు చూపిస్తున్న విధంగా షోల్డర్ దగ్గర జెయింటింగ్ దగ్గర జెయింటింగ్ దగ్గర చేతి పెట్టి ఇట్లా ఇలా నెక్ అనేది కొలుచుకోవాలి. ఇటు చూపిస్తున్న విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మనం మార్కింగ్ చేసుకోవాలి ఫ్రంట్ నెక్. ఇక్కడ చూపిస్తున్నా చూడండి. ఇలా మనకు సేమ్ టూ టైమ్స్ చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ కదా, చిన్నగా పెద్దగా అయిపోతుంది మళ్ళీ. ఇప్పుడు మనం అదే మార్కింగ్ని స్కేల్తో ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవాలి. కొంచెం స్కేల్ ఇలా క్రాస్ పెట్టి డబ్బా షేపు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా రౌండ్ అనేది బాగా వస్తుంది. ఇలా కొంచెం రౌండ్గా వస్తుంది ఫ్రంట్ నెక్. ఇలా కొంచెం లోపలికి స్కేల్ తోటి మార్కింగ్ చేసుకుంటే అదేవిధంగా చంక వైపున కూడా హాఫ్ ఇంచ్ లోపలికి మనం మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ వెనక భాగం కంటే ముందు ముందు భాగాన్ని కూడా హాఫ్ ఇంచు ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా మళ్ళీ స్ట్రైట్గా లైన్కి కలిపేయాలి. ఇలా హాఫ్ ఇంచు చంక దగ్గర మనం ఎక్స్ట్రా తీసుకోవాలి ముంగటి భా ముందు భాగానికి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ చంక దగ్గర అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు హుక్స్ పట్టి పొడవు ఎంతో చూసుకోవాలి. హుక్స్ పట్టి ఆది బ్లౌజు హుక్స్ పట్టే తీసుకోవాలి మనం. ఇక్కడ చూపిస్తున్నా, ఇక్కడ ముందు గల్లా ఎంత వచ్చిందో అక్కడ అక్కడ నుంచి నాలుగో హుక్స్ వరకు మనం మార్కింగ్ పెట్టుకోవాలి చాక్ పీస్తో. ఇక్కడ చూపిస్తున్నట్టు నాలుగో హుక్ దగ్గర మనం మార్కింగ్ చేసుకోవాలి. మనకు మధ్యలో డాట్ గల్లపట్టేయనికి వన్ ఇంచు దాంట్లోనే వచ్చేస్తుంది. నాలుగో హుక్స్ దగ్గర మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ ఇలా నడుము జాయింట్ దగ్గర పట్టుకొని షేప్ బెల్ట్ ఇలా ఇక్కడ నుండి చంక దగ్గర నుండి ఇలా మనం చెక్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ ఎక్కడికి ఉందని అక్కడ మనం ఒక మార్క్ చేసుకోవాలి, ఒక మార్కింగ్ చేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇప్పుడు వీటిని మూడు డాట్లని ఇప్పుడు కలుపుకోవాలి. Half inch half inch extra తీసుకోవాలి కుట్టు కోసం. ఇప్పుడు ఈ మూడు డాట్లని కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మూడు డాట్లని కలుపుకోవాలి. మిస్టేక్ లేకుండా ఒకటికి రెండు మట్ల రెండు మట్ల చెక్ చేసుకుంటూ మనం డ్రాయింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడు shape belt dot middle dot పొడవు ఎంతో మనం చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా పొడవు ఎంత ఉంది, వెడల్పు ఎంత ఉందని మార్కింగ్ చేసుకోవాలి. వన్ ఇంచ్ వస్తుంది ఏ బ్లౌజ్కైనా, వన్ ఇంచు ఉంటుంది మిడిల్ డాట్. మూడు డాట్లకి వన్ ఇంచ్ వన్ ఇంచు తేడా ఉండాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా అయిపోయింది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఇక్కడ లాస్ట్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. మిడిల్ డాట్ వేస్తే మనకి వెనుక భాగం కన్నా ముందు భాగం చిన్నగా అయిపోతుంది. అందుకని ఇక్కడ లాస్ట్లో వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. నేను కట్ చేసేటప్పుడు చూపిస్తా. ఇక్కడ చూస్తున్నారు కదా, వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా నేను. మధ్యలో డాట్ వేస్తాం కదా, అప్పుడు ముంగటి భాగం చిన్నగా అయిపోతుంది వెనుక భాగం కన్నా. అందుకని వన్ ఇంచు మనం ఎక్స్ట్రా తీసుకోవాలి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజు. ఇలా చూసుకుంటూ సైడ్లు ఇటు అటు సేమ్ ఉండేటట్టు చూసుకుంటూ కట్ చేసుకోవాలి బ్లౌజు.
ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇప్పుడు మనం టక్ పెట్టుకోవాలి. స్ట్రైట్గా మిడిల్ డాట్కి మధ్యలో ఇలా పట్టుకోవాలి. షోల్డర్ నుండి మధ్యలో ఇలా పట్టుకొని డా ఒక కత్తెరతోటి ఒక టక్ అని పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఆది బ్లౌజ్ తోటి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది కూడా హుక్స్ పట్టి దిగ్గు కూడా సేమ్ మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మధ్యలో ఒక టక్ పెట్టుకోవాలి. ఇక్కడ చివర్లో మాత్రం కంపల్సరీ వన్ ఇంచు తీసుకోవాలి. అప్పుడే ముంగటి భాగం పర్ వస్తుంది. ఇక్కడ అయిపోయింది. ఫ్రంట్ ముంగటి భాగం, వెనక భాగం, హ్యాండ్స్ కటింగు. అంతే అండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.